శ్రీకాకుళం నగరంలోని స్థానిక నాగావళి హోటల్లో పిఎంజే జ్యూయలరీస్ ఆధ్వర్యంలో బంగారం, డైమండ్ ఆభరణాల ప్రదర్శనశాలను సంస్థ ప్రతినిధులు శనివారం ఖాతాదారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఖాతాదారులు మాట్లాడుతూ నగరంలో ఇలాంటి ప్రదర్శనశాలలను ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని వారంతా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మహిళలకు ఇలాంటి షోరూంలను ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉంటుందన్నారు. ఎక్కడా లభ్యం కాని ఆభరణాలను తయారు చేసి ప్రజలకు అందించేందుకు కృషి చేస్తున్న ప్రశంసనీయమని యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ 2 రోజుల పాటు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సదవకాశాన్ని ప్రజలు, ముఖ్యంగా మహిళలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. త్వరలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని స్థానిక జీటీ రోడ్లో నూతన షోరూంను అతి త్వరలో ప్రారంభిస్తున్నట్లు సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. ఖాతాదారులు కూడా ఎప్పుడెప్పుడు షోరూం ప్రారంభమవుతుందని ఎదురుచూస్తున్న క్రమంలో వారి ఆశలు త్వరలోనే నెరవేరుతాయని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో director Anand Balagam, marketing manager Arun Kumar, Natkula Mohan, art of living teacher Namballa Kalpana, దంతవైద్యులు మాడుగులు జాన్ తదితరులు పాల్గొన్నారు.